హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ టెన్. ఓకే అంటూ కాల్ కట్ చేశారు లక్ష్మి గారు. ప్రభావతి, డబ్బు కోసం ఇంత పాపం చేస్తావా? నీకు సరైన గుణపాఠం నేను చెప్తాను అనుకుంటూ అక్కడి నుంచి కొడుకు దగ్గరికి వెళ్లారు లక్ష్మి గారు. కానీ యశ్వంత్ డోర్ దగ్గరికి లాక్ చేసి ఉండటంతో తన గదిలోకి వచ్చేశారు లక్ష్మి గారు. అప్పటికే ప్రకాష్ గారు రూమ్లోకి వచ్చేసి ఉండటంతో, ఏవండి, ఆ రెడ్డి అలాగే ప్రభావతి ఇద్దరూ కూడా మనల్ని చాలా మోసం చేశారు అన్నారు లక్ష్మి గారు కోపంతో ఊగిపోతూ. ఏమైంది లక్ష్మి, ఇప్పుడెందుకు వాళ్ళు మనల్ని మోసం చేశారు అని నువ్వు అనుకుంటున్నావు? ఎందుకు అని అంత తేలికగా అడుగుతున్నారేంటండి? వాళ్ళు మిథునాకి ఈ పెళ్లి ఇష్టమే అని మన దగ్గర చెప్పారు, అవునా కాదా? కానీ అసలు మిథునాకి ఈ పెళ్లి అంటే ఇష్టం లేదంట. తను అసలు యశ్వంత్ని ఎప్పుడు ఇష్టపడలేదంట. ఏంటి లక్ష్మి నువ్వు మాట్లాడేది? అవునండి, నేను సిద్కి కూడా చెప్పాను. తను మొత్తం డీటెయిల్స్ నాకు చెప్పాడు. అదేంటంటే ఆ ప్రభావతి ఇంకా రెడ్డి ఇద్దరూ కలిపి కావాలనే డబ్బు మీద వ్యామోహంతో ఇంత దారుణానికి ఒడిగట్టారు. వాళ్ళకి చిల్లి గవ్వ కూడా దక్కడానికి వీల్లేదు. ఆ డబ్బులేవో మనం మన కోడలి పేరు మీద డిపాజిట్ చేసేద్దాం అన్నారు లక్ష్మి గారు. సరే, నువ్వు ప్రస్తుతానికి సైలెంట్గా ఉండు, యశ్వంతే అన్నీ చూసుకుంటాడు అన్నారు ప్రకాష్ గారు. సరే అండి, కానీ ఇంకొక గంటన్నరలో ఫస్ట్ నైట్కి ముహూర్తం ఉంది అని పంతులు గారు చెప్పారు. అమ్మాయి చూస్తే ఇలా అంటుంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. లక్ష్మి, అమ్మాయిని రెడీ చేసి పంపించు. వాళ్ళు తమ వైవాహిక జీవితాన్ని ఇప్పుడే మొదలు పెట్టకపోయినా ఏదో ఒక రోజు మొదలు పెడతారు కదా, దానికి నాంది ఈ రోజే అనుకో, అర్థమవుతుందా అంటూ భార్యకి చెప్పేసి బిజినెస్ కాల్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయారు ప్రకాష్ గారు. ఇక కోడలి కోసం ఆవిడ ఎంతో అపురూపంగా ఇష్టంగా తన కోసం కొన్న చీర అలాగే సింపుల్ డైమండ్ జ్యువెలరీ తీసి కోడలి దగ్గరికి వెళ్ళారు ఆవిడ. మిథున మంచం మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంది. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు యశ్వంత్. యశ్వంత్ని అక్కడ చూసిన మిథున కొంచెం ఆశ్చర్యపోయింది, అలాగే భయపడింది. కానీ తను భయపడిన విషయాన్ని తన లోపలే దాచేస్తూ, బయటకి మాత్రం ధైర్యంగా ఉన్నట్టు కలరింగ్ ఇస్తుంది. ఏంటి ఇంకొక గంటలో మన ఫస్ట్ నైట్కి రెడీ అయ్యావా? అడిగాడు యశ్వంత్ భార్య వైపు చూస్తూ. నేను మీకు ఆల్రెడీ చెప్పాను నాకు మీతో పెళ్ళి ఇష్టం లేదు అని. మరి ఫస్ట్ నైట్కి నేను ఎందుకు రెడీ అవుతాను? అడిగింది మిథున సీరియస్గా. యశ్వంత్ నేరుగా భార్య దగ్గరికి వచ్చి తనని గోడకి అదిమి పెట్టి, నువ్విప్పుడు నాటకాలు ఆడకుండా నా దగ్గరికి వస్తే బాగుంటుంది, లేదంటే నేనేం చేస్తానో అది నువ్వు కలలో కూడా ఊహించలేవు. కాబట్టి మర్యాదగా అన్నీ మూసుకొని రా, నీకోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటా అంటూ మాట్లాడుతూ, కొంచెం వచ్చినప్పుడు ఇలా మాడు మొహం వేసుకొని కాకుండా కొంచెం అందంగా సిగ్గుపడితే మూడ్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఇంకా ప్రికాషన్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు కాబట్టి త్రీ మంత్స్లో నేను మగాడిని అని ప్రూవ్ చేసుకుంటా, నిన్ను తల్లిని చేస్తా అన్నాడు యశ్వంత్ భార్యకి దగ్గరగా జరిగి. యశ్వంత్ చేతులు తనని ఎక్కడెక్కడో తాకుతూ ఉంటే ఒక్కసారిగా ఒళ్ళు మొత్తం జర్క్ ఇచ్చింది మిథున. యశ్వంత్ మిథునాని అబ్జర్వ్ చేస్తూ, ఏంటే అప్పుడే నీ మొగుడికి పడిపోయావా? అడిగాడు అరనవ్వుతో. మిథున తన శక్తి మొత్తం కూడా కూడ తీసుకుని యశ్వంత్ని దూరం తొయ్యాలి అనుకుంది. కానీ అది విఫలమవ్వడమే కాకుండా తిరిగి అది తనకే ఎదురు దెబ్బ తీసింది. యశ్వంత్ కావాలనే తనని మంచం మీదకి పడేసి పూర్తిగా తన మీదకి చేరిపోయాడు. మిథున అణువణువు యశ్వంత్కి తగులుతూ ఉంటే లోపల దాగిన మోహావేశం కట్టలు తెంచుకొని మరీ బయటికి వచ్చింది. సరిగ్గా అప్పుడే సిత్ కాల్ చేస్తూ ఉండటంతో, ఇప్పుడు తప్పించుకున్నావు, ఇంకొక గంటలో తప్పించుకోలేవు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్. యశ్వంత్ వై వెళ్ళిన వైపే చూస్తూ ఉంది మిథున ఎలాంటి భావం లేకుండా. ఒక పది నిమిషాలకి అక్కడికి వచ్చారు లక్ష్మీ గారు. లక్ష్మీ గారిని చూసి సైలెంట్గా నిలబడి ఉంది మిథున. ఆవిడ వెనకే ఇంకొక నలుగురు పనివాళ్ళు వచ్చి ముందుగా మిథునాకి స్నానం చేయించారు. ఇక తన స్నానం కంప్లీట్ అవ్వగానే తనకి అందంగా చీర కట్టి లక్ష్మీ గారు ఇచ్చిన జ్యువెలరీ అలంకరించారు. మేడం, మిథున మేడం రెడీ అయిపోయారు అంది ఒక అమ్మాయి లక్ష్మీ గారిని చూస్తూ. సరే అంటూ ఆవిడ ఇంకేమీ మాట్లాడలేక అక్కడి నుంచి బయటికి వచ్చేసి పని ఆమె చేతనే పాల గ్లాస్ ఇప్పించి కోడల్ని గదిలోకి పంపించారు. మిథున రూంలోకి రావటం చూసిన యశ్వంత్ పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి.
మిథునాకి యశ్వంత్ నవ్వు చూస్తూ ఉంటే భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉన్నాయి. దేవుడా, వీడేంటి ఏదో సైతాన్లాగా నవ్వుతున్నాడు, ఇప్పుడు ఇంతకీ ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ తన చేతిలో ఉన్న పాల గ్లాస్ మీద ఇంకా పట్టుని పెంచేస్తుంది. యశ్వంత్ భార్య వైపు చూస్తూ తనకి దగ్గరగా వెళ్ళి డోర్ లాక్ చేసి అందంగా చీరలో నుంచి కనిపిస్తున్న భార్య నడుముని చుట్టుకొని తనని తన మీదకి లాక్కున్నాడు. ఈ గ్యాప్లో చేతిలో ఉన్న పాలు సగం మిథున వంటి మీద పడితే ఇంకొంచెం సగం యశ్వంత్ మీద పడ్డాయి. ఈరోజు చాలా మంచి మూడ్లో ఉన్నా, అందుకే నువ్వేం చేసినా కూడా నేనేమి చెప్పాలి అనుకోవట్లేదు. Come let's start our ride అన్నాడు యశ్వంత్. మిథున భయంతో యశ్వంత్ వైపు చూసింది. భార్య భయాన్ని చూసిన యశ్వంత్ నవ్వుకుంటూ, బేబీ నేను ఇక్కడ ఎంత ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాను నీకు అర్థం అవ్వట్లేదు. ఇప్పటి వరకు ఈ ప్రాసెస్ చాలాసార్లు చేసినా కూడా ఎప్పుడూ ఇంత ఎక్సైట్మెంట్ ఫీల్ అవ్వలేదు. బహుశా ఈ డెకరేట్ చేసిన రూమ్ వల్ల కావచ్చు, లేదా నీ మీద ఈగో తీర్చుకుంటున్నాను అన్న సాటిస్ఫాక్షన్ కావచ్చు. కానీ నిన్ను మాత్రం ఈరోజు వదిలేదే లేదు అన్నాడు యశ్వంత్. యశ్వంత్ వైపు చూస్తూ నోరు తెరవబోయింది మైథిలి మాట్లాడటానికి. కానీ యశ్వంత్ తనకి ఆ అవకాశం ఇవ్వకుండా తన పెదాలను మూసేశాడు. మిథునాకి ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. యశ్వంత్ పెదాలను ముద్దాడుతూ వాటి నుంచి లోపలికి చొచ్చుకుపోతూ ఒకరి ఎంగిలిని ఒకరు ఆస్వాదిస్తూ నాలుకలను జత చేస్తూ ఆ ముద్దుని క్షణక్షణానికి స్ట్రాంగ్గా మార్చేస్తూ ఉన్నాడు. మిథున అతని చేతిలో గింజుకుంటూ ఉన్నా కూడా ఎలాంటి ఉపయోగం లేకపోతుంది. యశ్వంత్ నాలుకలను వీడి పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి చప్పరిస్తూ ముద్దు పెడుతూ ఉన్నాడు. మిథునకి అసలదంతా కూడా కొత్తగా అనిపిస్తూ ఉంటే భర్త నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. అయినా కూడా అతని కండలు తిరిగిన శరీరం ముందు ఆమె బలం ఎంత మాత్రమూ సరిపోలేదు. యశ్వంత్ తనని బలవంతంగా మంచం మీదకి తోసేసి మంచం మీదకి చేరిపోయాడు. తను వేసుకున్న శారీ పైటని బలవంతంగా తన నుంచి దూరం చేశాడు. నో అంటూ ఒక్కసారిగా గట్టిగా అరిచింది మిథున. మిథునా, అమ్మ మిథున, ఏమైందిరా? కంగారుగా తన దగ్గరికి వచ్చి అడిగారు లక్ష్మీ గారు. మిథున ఒక్కసారిగా ఆ రూమ్ అండ్ అక్కడున్న లక్ష్మీ గారిని చూసి అండ్ తనని రెడీ చేయడానికి వచ్చిన అమ్మాయిలని చూసి అప్పుడు వాస్తవంలోకి వచ్చింది.
అంటే ఇప్పటి వరకు నేను కలకన్నానా? వామ్మో, కలే ఇంత దారుణంగా ఉంటే ఇంకా వీటితో నిజంగా ఈరోజు రాత్రి ఎలా గడుస్తుందో ఏంటో. ఖచ్చితంగా వీడు రాక్షసుడు కాబట్టి దయాదాక్షిణ్యాలు లేకుండా నన్ను అనుభవిస్తాడు. కానీ ఎలా? ఏదో ఒకటి ప్లాన్ చేసి వీడి నుంచి తప్పించుకోవాలి. ఎలా చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మిథున. అమ్మ మిథున, ఏమైందిరా? దేని గురించి అయినా ఆలోచిస్తున్నావా? అడిగారు లక్ష్మి గారు ప్రేమగా. అంటే మేడం అది అంటూ మాట్లాడుతూ ఉన్న మిథునాని ఆపి, తల్లి మంచో చెడో నువ్వు ఈ ఇంటి కోడలివి అయ్యావు. ఇక నుంచి నువ్వు నన్ను మేడం అని కాకుండా అత్తయ్య అని పిలిస్తే బాగుంటుంది. ప్లీజ్ రా, నన్ను మేడం అని కాకుండా అత్తయ్య అని పిలువు, ఓకేనా? అడిగారు లక్ష్మి గారు కోడలి వైపు చూస్తూ. ఆ మాటకి ఇబ్బందిగా చూస్తూ ఉంది మిథున. ఆవిడ కోడలు ఏం చెప్తుందా అని తన వైపే చూస్తూ ఉన్నారు. ఒక్క సెకండ్ మిథునాకి చనిపోయిన తన తల్లి గుర్తుకు వచ్చింది. ఈవిడ్ని చూస్తూ ఉంటే మా అమ్మలాగా అనిపిస్తుంది అనుకుంటూ అప్రయత్నంగా అమ్మా అని పిలిచింది. ఆవిడ కోడలి వైపు చూస్తూ, నీకు నన్ను అమ్మ అని పిలవాలి అని ఉందా? అడిగారు నవ్వుతూ. అవును మేడం, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా? తప్పకుండా నన్ను అమ్మ అని పిలవచ్చు అన్నారు లక్ష్మి గారు నవ్వుతూ. అయితే మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను అంది మిథున. మిథున తనతో మాట్లాడుతున్నందుకు చాలా పొంగిపోయారు లక్ష్మి గారు. నా బంగారు తల్లి అంటూ కోడలికి మెటికలు విరిచి తన నుదుటున ముద్దు పెట్టుకున్నారు లక్ష్మి గారు. తన తల్లి తనని ముద్దు పెట్టుకుంటున్నట్టు అనిపించింది మిథునాకి కొన్ని క్షణాల పాటు. తనకే తెలియకుండా తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా ఉంది. అదేంటంటే మా కింద పోర్షన్లో ఈరోజు ప్రార్థన పెట్టుకున్నట్టున్నారు, అందుకే బాగా నాయిసీగా ఉంది. Hope you guys understand. ఇది నాకు తెలిసి నైట్ టెన్ వరకు కంప్లీట్ అవ్వదు, అందుకే చూసి చూసి ఇంకా స్టార్ట్ చేసేసాను. మీకు మరీ అంత డిస్టర్బెన్స్గా ఉండదు అనుకుంటున్నా. ఇక ఉంటాను.